ఫాస్ట్గా ప్యాక్ చేసి పంపించేద్దాం కోర్టుకి.
25వ తేదీ 25/6/2025 సాయంత్రం మనకి సుమారు 4 గంటల ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. లిక్విడ్ గంజా హ్యాష్ ఆయిల్ ట్రాన్స్పోర్ట్ అవుతుందని చెప్పి మన సర్కిల్ ఫ్లైఓవర్ దగ్గర వస్తే మన టాస్క్ ఫోర్స్ సిబ్బంది మరియు మేము కూడా వెళ్ళాం. ఆ రైడ్ చేస్తే దాంట్లోని హ్యాష్ ఆయిల్ 1.6 లీటర్స్ అండి హ్యాష్ ఆయిల్. అది నలుగురు దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే నలుగురు ముద్దాయిలు అదుపులో తీసుకొని విచారించాము. విచారిస్తే తెలిసిన విషయాలు ఏంటంటే ఈ నలుగురు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వ్యక్తులు, అల్లూరి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వ్యక్తులు. సో ఈ నలుగురు ఏం చేస్తారంటే ఒక అతని దగ్గర ఎవరైతే సోర్స్ ఎవరి దగ్గర అయితే ఉందో అది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ చెందిన చిన్న నాయుడు, గొల్లెలి చిన్న నాయుడు, ఈయన మర్రిపుట్టు విలేజ్. ఈయన మర్రిపుట్టు విలేజ్లోనే ఈయన దగ్గర ఉంది. అయితే ఇది ఎలా సేల్ చేయాలని చెప్పి అతని అదే ఊరికి చెందిన భీమవరంలోనే వర్క్ చేసుకుంటాడు ఒక అతను, ఆయన ఫ్రెండ్ వరుస బావమరిది అవుతాడు. సో అతన్ని పిలిచారు, సోమేష్ కుమార్. పిలిస్తే ఇద్దరు కలిపి ఎక్కడైనా అమ్మితే ఇలా డబ్బులు వస్తే హ్యాష్ ఆయిల్ అనేది ఎక్కువ కాస్ట్ ఉంటుంది గంజాయి కింద కాబట్టి అది తీసుకోవడానికి దానికి కొరియర్ అంటే ఎవరో పోలీసులు ఉన్నారో లేదా చూడడం కోసం కొరియర్ కింద ఒక ఇద్దరిని అదే ఊరు చెందిన ఇద్దరిని నేను 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి ప్రసాదరావు, మత్స్యలింగం వీళ్ళిద్దరిని కూడా పెట్టి తీసుకొస్తే మనకి రాకుండా చూసిన సమాచారం మేరకు మనం పెందుర్తి జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ ఆ ఏరియాలో పట్టుకోవడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలిసిన విషయాలు ఏంటంటే ఇది ఎవరైతే తీసుకొచ్చారో 3 ఇయర్స్ బ్యాక్ నుంచి ఆయన దగ్గర ఉందో అది ఎలా సేల్ చేయాలో తెలియక బేరం పెట్టుకున్నాడు బయట. సో దాంట్లో మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ రావడం వల్ల జరిగింది. దీన్ని వాళ్ళందరూ అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం. ఈరోజు నేను అరెస్ట్ చేసాం. ఆ నలుగురు వ్యక్తులు, ఒక motor cycle, 4 mobile phones, 3,000 cash, వీటిని అదేవిధంగా 1.6 లీటర్స్ హ్యాష్ ఆయిల్.
నలుగురితో మోటార్ సైకిల్ ఒకటే.
మోటార్ సైకిల్ ఇద్దరు, వాళ్ళిద్దరు ఆల్రెడీ వచ్చున్నారు. వచ్చింది దీన్ని రీల్ చేస్తుంది. ఆ ఏరియాలో వస్తుంటే వీళ్ళందరూ కారణం అంటే ఎవరున్నారో చూడడం కోసం వస్తారన్నమాట వీళ్ళు.
పైలట్.
కొరియర్ పైలట్ చేసి కొరియర్స్ పైలట్.
నలుగురు అల్లూరు జిల్లా వాళ్ళు. నలుగురు అల్లూరు జిల్లా వాళ్ళు.
నలుగురు కూడా సేమ్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, పక్క పక్క విలేజ్. ఒకదేమొచ్చి మర్రిపుట్టు, ఇంకోటిదేమొచ్చి లక్ష్మీపేట పంచాయత్ పుత్తూరు, ఇంకోటి కిల్ములు, ఇంకిద్దరు కిల్ములు. సో ఇది యాక్చువల్గా ప్రజెంట్ మార్కెట్లో 1,50,000 ఉంటుంది కాస్ట్ మొత్తం అంతా కూడా.
సుమారు ఎంత కాస్ట్ ఉంటుంది సార్?
ఈ కాస్ట్ పరంగా అయితే హ్యాష్ ఆయిల్ అనేది ఎక్కువ. ఇది యూసేజ్ చేసే వాళ్ళు కూడా మామూలు రెగ్యులర్గా యూసేజ్.